తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయమని కావలి 1వ పట్టణ ఎస్ఐ షేక్ జమాల్ వలీ తెలిపారు. కావలి శివారు ప్రాంతమైన శివరామసుబ్బయ్య కాలనీలో నిరుపేదలకు హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో దుప్పట్లు, పండ్లు, స్వీట్స్ అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ పాల్గొని ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. హ్యాపీ సేవా సంస్థ సలహాదారు చేవూరు ప్రభయ్య తల్లి లక్ష్మమ్మ జ్ఞాపకార్థంగా ఈ సేవా కార్యక్రమం జరిగింది. లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి మాట్లాడుతూ జన్మనిచ్చిన తల్లిదండ్రులను గుర్తుంచుకొని వారి జ్ఞాపకార్థం ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ ఘనిబాషా, ఉపాధ్యక్షులు దేవరకొండ విజయ్, దాత ప్రభయ్య, సభ్యులు షేక్ చాన్బాషా, చేవూరు విజయమ్మ, కె కోటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
జవహర్ భారతి కాలేజీలో లైబ్రేరియన్గా పనిచేసి రిటైర్డ్ అయిన శ్రీ ప్రభాకర్ సార్ గారి తల్లిగారైన చేవూరి లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థము దుప్పట్లు, అరటి పండ్లు, బిస్కెట్లు ఈరోజు శివరామ సుబ్బయ్య కాలనీకి వచ్చి సహృదయంతో వాళ్ళకి దుప్పట్లు, అరటి పండ్లు, బిస్కెట్లు పంచినారు ఈరోజు. అదేవిధంగా ఈ హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షుడు గని గారు కానీ, మన మాలకొండయ్య సార్ కానీ, మన ప్రభాకర్ సార్ కానీ, అన్న మీ పేరు విజయ్ గారు కానీ, మన భాష కానీ, వీళ్ళందరూ కలిసి ఇక్కడికి ఈ ప్రోగ్రాము చాలా దిగ్విజయంగా చేశారని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి చివరగా ఉన్న కావలి చెరువు సమీపంలో పేదరికంతో నివసిస్తున్న శివరామ సుబ్బయ్య కాలనీ నిరుపేదల్ని ఆదుకోవడానికి మన జవహర్ భారతి కళాశాల విశ్రాంతి లైబ్రేరియన్ గారు ప్రభయ్య గారు, వాళ్ళ సతీమణి, వాళ్ళ అక్కయ్య వీళ్ళందరూ కలిసి వాళ్ళ అమ్మగారి యొక్క జ్ఞాపకార్థంగా హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ సహకారం ద్వారా ఈ కాలనీకి వచ్చి ఇక్కడ దుప్పట్లు, మరి స్వీట్స్, అరటిపళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి మనకు వన్ టౌన్ ఎస్ఐ గారైన జమాల్ వలీ వారిని చీఫ్ గెస్ట్గా పిలిచి వారి చేతుల మీదుగా పేదవాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా నిరుపేదలు నివసించే ప్రాంతాలకు సందర్శించి అక్కడ పేదరికంలో మగ్గుతున్న వాళ్ళకి మనకు చేతనంతగా మన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కానీ, మన బిడ్డల యొక్క జయంతులు కానీ, జన్మదినోత్సవ సందర్భంగా ఇలాంటి వస్త్రదానం చేయడం చాలా సంతోషదాయకం. మేము మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన చాంద్ బాషా గారు, దేవరకొండ విజయ్ గారు, మరి హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు గనీ బాషా గారు, ఇక్కడికి వచ్చిన సభ్యులందరం కలిసి సేవా దృక్పథంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేమందరం కూడా మనస్ఫూర్తిగా సంతోషపడుతూ సెలవు తీసుకుంటున్నాం.
మా హ్యాపీ సేవా సంస్థకి కుడి భుజం లాంటి మా సారు ప్రభాకర్ సార్ జేబీ కాలేజీలో లైబ్రేరియన్గా పనిచేసి రిటైర్డ్ అయ్యి వాళ్ళ తల్లిగారి జ్ఞాపకార్థం ఈరోజు నిరుపేదలకి దుప్పట్లు పంపిణీ చేయాలన్న మంచి సదుద్దేశం ఎంతో గొప్పది. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నానని ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకోవాలని చెప్పేసి హ్యాపీ సేవా సంస్థ తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అంటే వాళ్ళని తెచ్చుకోవడం, అంటే వాళ్ళు లేకపోతే మనం ఈరోజు ఈ స్థితిలో ఉండేవాళ్ళమా అని అనే ఒక మంచి సదుద్దేశంతో నిరుపేదల మధ్యన ఆ యొక్క ఈ కార్యక్రమం జరుపుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. మా సంస్థకి నాకు ఇన్స్పైర్గా నిలబడుతున్న మా ప్రభాకర్ సారు ఎప్పుడు కూడా సేవాగుణంలో ముందుంటారు. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.